ఇక పీఓకే అంశంలో ప్రధాని మోదీ సంచలన వ్యాఖ్యలు చేశారు. పీఓకేపై భారత్ వైఖరిలో ఎలాంటి మార్పు లేదంటూ ప్రధాని మోదీ పీఓకేను భారత్ కు అప్పగించడం తప్ప పాక్ కి మరో మార్గం లేదన్నారు. ఇక పీఓకే విషయంలో ఎవరి మధ్యవర్తిత్వం అవసరం లేదని చెప్పారు. కశ్మీర్ అంశంలో ఇంతకు మించి మాట్లాడేదేమీ లేదని ప్రధాని మోదీ క్లారిటీ ఇచ్చారు. ఇక బులెటిన్లో Breaking News చూస్తున్నాం. పీఓకే అంశంలో ప్రధాని మోదీ సంచలన వ్యాఖ్యలు చేశారు. పీఓకేపై భారత్ వైఖరిలో ఎలాంటి మార్పు లేదంటూ క్లియర్ కట్ మెసేజ్ ఇచ్చారు ప్రధాని మోదీ. పీఓకేను భారత్ కు అప్పగించడం తప్ప మరొక్కి మరో పాక్కి మరో మార్గం లేదంటూ ఆయన క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. పీఓకే విషయంలో ఎవరి మధ్యవర్తిత్వం అవసరం లేదన్నారు. ఇక కశ్మీర్ అంశంలో ఇంతకు మించి మాట్లాడే ప్రసక్తి లేదంటూ వెరీ క్లియర్ గా చెప్పారు ప్రధాని మోదీ. పీఓక్ ను భారత్ కు అప్పగించడం తప్ప పాక్ కి మరో మార్గం లేదన్నారు. అలాగే పీఓక్ భారత భూగా భూభాగంలో ఒక అంశం, అది భారత్ లోకి చే వచ్చి చేరుతుందంటూ కూడా నువ్వు క్లియర్ గా మెసేజ్ ఇచ్చారు పిఎం ప్రధాని మోదీ. కశ్మీర్ అంశంలో ఇంతకు మించి మాట్లాడే ప్రసక్తి లేదంటూ క్లియర్ కట్ గా చెప్పారు ప్రధాని మోదీ. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి,
మాధవి, భారత్ పాక్ మధ్యలో ఉన్న ఉద్రిక్తతను తగ్గించే దిశగా అమెరికా మధ్యవర్తిత్వాన్ని వహించడం జరిగింది. అదేవిధంగా కూడా కాశ్మీర్కు సంబంధించిన అంశం పైన కూడా జేడీ వ్యాన్స్ తోటి మాట్లాడిన సందర్భంగా కూడా మోడీ చాలా క్లియర్ గా వాళ్ళకి ఒక మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన విషయం కూడా కొద్దిసేపటి క్రితమే బయటికి రావడం జరిగింది. ప్రధాన కార్యాలయం నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అయితే అందిన పరిస్థితి అయితే ఉంది. పీఓకేకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని వదిలిపెట్టబోము అనేది కూడా ప్రధాని చాలా క్లియర్ గా చెప్పినట్టుగా అయితే మనకు సమాచారం అందుతుంది. అయితే కాల్పుల విరమణకు సంబంధించిన అంశంలో కాల్పులు ఖచ్చితంగా ఆపుతాము, ఒకవేళ పాకిస్తాన్ కాల్పులు జరిపితే మేము తిరిగి కాల్పులు జరుపుతాము అనేది కూడా స్పష్టం చేయడం జరిగింది. మా వద్ద వరకు రానంత వరకే మేము ప్రశాంతంగా ఉంటాము, ఒకవేళ మమ్మల్ని టార్గెట్ చేస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టబోము అనేది కూడా చాలా ఆయన స్పష్టంగా చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ యొక్క కాల్పుల ఉల్లంఘనకు సంబంధించి కావచ్చు, జమ్మూ కాశ్మీర్ అంశం పైన కూడా ఆయన ధీటుగానే స్పందించినట్టుగా అయితే మనకు సమాచారం అందుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా సమన్వయాన్ని బలహీనతగా భావించొద్దు అంటూ కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. భద్రత విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము రాజీ పడము, రాజీ పడే ఉద్దేశం కూడా మాకు లేదు అనేది కూడా ఆయన చాలా స్పష్టంగా ఈ సందర్భంగా చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది. భారత్ పాక్ నడుమ జరుగుతున్న ఈ ఉధృత వాతావరణంలో కాల్పులకు సంబంధించి కావచ్చు, ఇరు దేశాల మధ్యలో శాంతిని నెలకొల్పే దిశగా అమెరికా చేసే ప్రయత్నంలో కాల్పులకు విరామం ఇస్తామే తప్ప మేము కాల్పులు ఆపడం లేదు. ఖచ్చితంగా మాకు భారత్ పైన దాడి చేసిన ప్రతి ఒక్కరిని అంతమొందించే వరకు మేము ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ని ఆపేది లేదు అనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి సంబంధించి ఆర్మీ కూడా కొద్దిసేపట్లో ప్రెస్ మీట్ కూడా పెట్టి దీనికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా ఇవ్వనుంది. ఎందుకంటే భారతదేశ ప్రజలకు ఒక రాంగ్ మెసేజ్ వెళ్తున్న నేపథ్యంలో వీటన్నిటిపైన భారత ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటుంది. దానికి సంబంధించిన ప్రెస్ మీట్ కూడా కొద్దిసేపట్లో ఉంది. అయితే ఆర్మీ ఏ విధంగా ముందుకు వెళ్ళింది, అదేవిధంగా ఆపరేషన్ ఏ విధంగా పూర్తి చేయగలిగింది, ఆ ఉగ్ర స్థావరాలను ఏ విధంగా మట్టుబెట్టింది, పాకిస్తాన్ ఆ తర్వాత ఎటువంటి కవ్వింపు చర్యలు చేపట్టింది, వీటన్నిటిపైన కూడా మరి కాసేపట్లో తెలుస్తుంది. కానీ విదేశాలకు సంబంధించిన ఇటు అమెరికా కావచ్చు, ఇంకా ఏ దేశమైనా సరే భారత్ అంతర్భాగంలో ఉన్న సమస్య పైన ఏ దేశం జోక్యం చేసుకున్నా మేము ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు అనేది కూడా మరొక మారు మోదీ చాలా గట్టిగా చెప్పినట్టుగా అయితే మనకు అర్థమవుతుంది. నిన్న కాల్పుల విరమణ చేసిన తర్వాత మరీ మూడు గంటల్లోనే పాకిస్తాన్ కాలు దువ్వడం అనేది కూడా దీనికి నిదర్శనం అని చెప్పుకోవచ్చు.
గోపి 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 అంటే పిఎం మోదీ వెరీ స్ట్రాంగ్ గా క్లియర్ మెసేజ్ ఇవ్వడం జరిగింది. పాక్ ఒకవేళ మళ్ళీ ఎదురు దాడి చేస్తే we will hit the very very harder, very deeper గా ఉంటుంది, అలాగే చాలా పెద్దగా ఉంటుందంటూ కూడా ఆయన స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అలాగే మరోవైపు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కూడా ఒక ట్వీట్ చేసింది, ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు అంటే దీన్ని ఎలా చూడొచ్చు? అలాగే మరోవైపు ఇప్పుడిప్పుడే అటువైపు సరిహద్దు ప్రాంతాలు కూడా ఒక సిచ్యువేషన్ కూడా చూస్తూ ఉన్నాం, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా అంటే ప్రశాంత వాతావరణం కూడా చూస్తుంది. ఇప్పుడు ట్వీట్ కూడా అలాగే ప్రధాని మోదీ ఇప్పుడు అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు?
మాధవి, మీరు అన్నట్టుగా ప్రధాని మోదీ వ్యాఖ్యల వెనుక చాలా అంతర్యం ఉందనేది భావించవచ్చు. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్కు సంబంధించి ఎక్కడ కూడా ఇటు విదేశాంగ కార్యదర్శి మేము ఆపరేషన్ సింధూర్ని ఆపేస్తున్నామని ఎక్కడ కూడా చెప్పలేదు. అదేవిధంగా త్రివిధ దళాలకు సంబంధించిన ప్రతినిధులు ఎవరు కూడా ఆపరేషన్ సింధూర్ ముగిసింది అనేది మాత్రం ఎక్కడ చెప్పలేదు. కేవలము కాల్పులను ఆపమని అక్కడ పాకిస్తాన్ నుంచి రిక్వెస్ట్ వచ్చిన నేపథ్యంలోనే కాల్పులు ఆపడం జరిగింది. దానికి సంబంధించి భారత్ ఎటువంటి షరతులు విధించినా మేము వాటన్నిటికీ సిద్ధమే అని పాకిస్తాన్ ముందుకు వచ్చిన నేపథ్యంలోనే భారత్ కొద్దిగా కాల్పులను ఆపడం జరిగింది. కానీ ఎట్టి పరిస్థితుల ఉగ్రవాదుల వేట మాత్రం ఇంకా ఆగలేదనేది చాలా స్పష్టంగా భారత ప్రభుత్వం చెప్తుంది. దానికి సంబంధించిన ట్వీటే ఇది అని చెప్పుకోవచ్చు. అయితే భారతదేశంలో ఎటువంటి ఉగ్రవాదుల చర్యలకు పాల్పడ్డా వాటికి ధీటైన సమాధానం చెప్తుంది భారత్. అందులో విదేశాలు ఎవరైనా సరే మా దేశ భూభాగానికి సంబంధించిన అంశం కావచ్చు, అంతర్గత విషయంలో ఎవరు జోక్యం చేసుకున్నా రాజీకి వచ్చినా మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దీంట్లో వినేదే లేదు అని మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఇండియన్ ఆర్మీ, నేవీ, నే తర్వాత ఎయిర్ ఫోర్స్ ఈ త్రివిధ దళాలు కూడా ఆపరేషన్ సింధూర్ ముగియలేదనేది చెప్తున్నారు. నిన్న ఏదైతే విదేశాంగ కార్యదర్శి మిశ్రీ చెప్పిన సందర్భంగా కూడా పాకిస్తాన్ నుంచి ఒక ప్రతిపాదన వచ్చింది. మూడు పదిహేను నిమిషాలకు ప్రతిపాదన వచ్చింది. కాల్పులు ఆపండి, మేము మాట్లాడి చర్చించుకుంటాము అని చెప్పి మాట్లాడితే సరే తాత్కాలికంగా అయితే కాల్పుల విరమణ అయితే చేస్తున్నాము, కానీ చర్యకు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది. పాకిస్తాన్ నుంచి ఎటువంటి కవ్వింపు చర్య చేపట్టినా దానికి ధీటైన బదులైన సమాధానమే ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే గత నాలుగు రోజులుగా కూడా పాకిస్తాన్ భారత్ పైన ప్రయోగించిన డ్రోన్లు కావచ్చు, మిసైల్స్ కావచ్చు, వాటన్నిటిని కూడా భారత్ భూభాగంలోకి అంతరిక్షంలోకి వచ్చిన వెంటనే పూర్తిగా వాటిని నిర్వీర్యం చేయడంతో భారత్ సత్తా ఏంటి అనేది పాకిస్తాన్కి అర్థమైంది. అయితే ఒక మేకపోతు గాంభీర్యం లాగా ఒక అణుబాంబును మాత్రం ప్రయోగిస్తామంటూ కూడా పాకిస్తాన్ చెప్తూ వస్తుంది. కానీ వాటిని కూడా నిర్వీర్యం చేసే టెక్నాలజీ ప్రస్తుతం భారత్ వద్ద చాలా స్ట్రాంగ్ గా ఉంది. కాబట్టి ఎటువంటి విషయంలో కూడా మేము వెనక్కి తగ్గేది లేదు, ఖచ్చితంగా ఉగ్రవాదుల వేట కొనసాగుతుందనేది మాత్రం ఈ మరోసారి ఈ ట్వీట్ ద్వారా అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే త్రివిధ దళాలకు సంబంధించిన ఉన్నతాధికారులతోటి, త్రివిధ దళాధిపతులతోటి, డిఫెన్స్ చీఫ్ తోటి, జాతీయ భద్రతా సలహాదారుతోటి ఎప్పటికప్పుడు గత నాలుగు రోజులుగా కూడా ఏదైతే సరిహద్దు గ్రామాల వెంట కావచ్చు, పాకిస్తాన్ ఎటువంటి ఆలోచనతోటి ఉంది అన్న దానిపైన ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నారు. భారత్ ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ఈ విషయంలో వెనక్కి పోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికే ఆర్మీకి పూర్తిగా స్వేచ్ఛనిచ్చాము కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా మాకు ఎటువంటి ప్రయత్న సంబంధం లేదు, మేము వాటన్నిటికీ కూడా మేము సహకరిస్తామనేది కూడా ఇప్పటికే భారత ప్రభుత్వం అయితే చెప్తుంది. త్రివిధ దళాలు కూడా అదే దిశగా ముందుకు వెళ్ళింది. భారత్ పాకిస్తాన్ లో జరిపిన విధ్వంసానికైతే పాకిస్తాన్ ప్రజలు గడగడలాడుతున్న పరిస్థితి ఉంది. ఏ నిమిషం పాకిస్తాన్ భారత ప్రపంచ పటంలో నుంచి తుడుచుకుపోతుందో అన్న భయం గుప్పుట్లో పాకిస్తాన్ ప్రజలైతే బతికిన నేపథ్యం ఉంది. దాంట్లో భాగంగానే భారత్ను కాల్పుల విరమణకు అంగీకరించాల్సిందిగా పాకిస్తాన్ అమెరికాను కోరడం జరిగింది. అమెరికా మధ్యవర్తిత్వంతో కాల్పులను తాత్కాలికంగా మేము ఆపుతాము, కానీ సమస్య పరిష్కారం జరగాలి, ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలించేంత వరకు అయితే పాకిస్తాన్ పైన ఈ యుద్ధం ఆపరేషన్ సింధూర్ అయితే ఆపం అనేది మాత్రం భారత్ మరొకసారి స్పష్టం చేసిందని చెప్పొచ్చు.
గోపి గోపి అలాగే రేపు ప్రధానంగా డీజీఎంఓ మీటింగ్ జరుగుతుంది.
మరి
ఈ మీటింగ్ లో కూడా ఉత్కంఠ కొనసాగుతుంది. అంటే ఏ అంశాలు ప్రధానంగా మాట్లాడతారని ఈ లోపే ఒక స్ట్రాంగ్ క్లారిటీగా మెసేజ్ ఇవ్వడం జరిగింది మోదీ. పీఓకే అంశం కావచ్చు, అలాగే ఉగ్రవాదుల దాన్ని కూడా అప్పగింత అంశం కూడా క్లియర్ గా ఉన్నారు, వెరీ క్లియర్ భారత్ వైపు నుంచి. సో రేపు జరగబోయే మీటింగ్స్ లో ఏ అంశాలు ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉంది?
ఖచ్చితంగా డైరెక్టర్ జనరల్ ఆఫ్ డిఫెన్స్ కు సంబంధించిన చర్చల్లో కూడా ఈ యొక్క భారత్ పాకిస్తాన్ మధ్యలో నెలకొన్న ఉధృత వాతావరణానికి కేవలం ఒకే ఒక పీఓకే అనే కారణం ఉంది. దాన్ని భారత్ భూభాగంలో కలుపుకోవడానికి భారత్ ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవడానికి ఇష్టంగా లేదు. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా భారత్లో ప్రాణ నష్టం కల్పించిన ప్రతి ఉగ్రవాదిని భారతదేశానికి అప్పజెప్పాలి. అదేవిధంగా సింధు నది జలాల ఒప్పందం పూర్తిగా రద్దు అవుతుంది. మా దేశంలోని నీరు మేము వాడుకున్న తర్వాతే మీ దగ్గర వస్తాయి అనేది కూడా ఒక స్పష్టమైన ఆదేశాలు ఇవ్వనున్నారు. సో వీటన్నిటి వల్ల ప్రస్తుతం ఇటు ఒకవైపు భారత్ తమ భూభాగంలో ఉన్న ప్రతి గజాన్ని కూడా మేమే దక్కించుకుంటామనే ఒక క్లియర్ మెసేజ్ ఇస్తుంది. రెండో వైపు పాకిస్తాన్ ఎటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడ్డా వాటికి ధీటైన సమాధానమే చెప్తామనేది మాత్రం స్పష్టం చేస్తుంది.
గోపి గోపి మీరు ఒకసారి హోల్డ్లో ఉండండి. గోపి మీరు ఒకసారి హోల్డ్లో ఉండండి, మళ్ళీ మీతో మాట్లాడతాం.